నమస్తే. బీసీ హాస్టల్లో విద్యార్థులు అర్ధాకలితో ఉన్నటువంటి ఘటన nalgonda జిల్లా నకిరేకల్లో వెలుగు చూసినటువంటి ఈ ఘటన, విద్యార్థులు ఒకసారి అన్నం పెట్టుకున్న తర్వాత మళ్ళా రిటర్న్ వెనకకెళ్ళి మళ్ళా మారన్నానికి వెళ్తే, మరోసారి అన్నానికి వెళ్తే బూతులు తిడుతున్నారు, అన్నం పెట్టడం లేదు, అర్ధాకలితో కొంతమంది సగం సరిపోక సరిపోయి తింటున్నారు, కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఒకసారి అన్నం వండిన తర్వాత మళ్ళీ ఒక రౌండ్ పెడితే మళ్ళీ ఇంకో రౌండ్కి అన్నం ఉండట్లేదు గిన్నెలలో, కూరలు కానీ అన్నం కానీ ఏవి కూడా మాకు సరిగ్గా పెట్టడం లేదు అని చెప్పేసి విద్యార్థులు అక్కడ చెప్తా ఉన్నారు. వారు తల్లిదండ్రులు అయితే అక్కడ ఉన్నటువంటి వార్డెన్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి హాస్టల్లో వంటలు వండుతున్నటువంటి సిబ్బంది మీద కూడా గవర్నమెంట్ వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళని ఇమీడియట్గా మార్చి వేరే కొత్త వాళ్ళకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి కొత్త వాళ్ళని మార్చాలని పెట్టాలని కూడా తల్లిదండ్రులు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
తర్వాత ఉన్న చెప్పండి మరి అలాంటప్పుడు అలా భయం వాళ్ళకు ఉండదా?
ఉంటుంది తప్పకుండా.
ఇప్పుడు మేము వచ్చిపోయినాం.
మళ్ళీ రెండోసారికి సరిపోద్దా? మళ్ళీ ఒకళ్ళు అడిగితే
సాంబారు మజ్జిగ ఉంటుంది, వేసాం కదా.
అన్నం సరిపోదుగా.
అన్నం అన్నం అన్నం
సరిపోతుంది రోజు. మాకు 5 కిలోలు వండుతాం సార్ మేము.
ఎంతమందికి?
మనిషికి
ఎంతమందికి కొంటారు 5 కిలోలు?
10 మందికి. 20కి.
ఏంటంటే తల్లి నీకు ఎంతమందికి?
ఏందమ్మా?
10 మందికి.
5 కిలోల బియ్యం ఎంతమంది వండి పెడతారు మీరు?
కిలో 10 మంది.
కిలో మంది ఎంతమంది మెనూ ప్రకారం?
అన్నయ్య
మీరు ఆగండి, ఎవరైనా ఒకరు మాట్లాడండి.
5గురికి కిలో సార్.
ఏది కరెక్ట్? నేను 4 చెప్పి
ఎంతమంది? ఎన్ని కిలోలు ఉండాలి మీరు? ఎంతమంది ఉన్నారు? ఎన్ని కిలోలు ఉండాలి?
2 కిలోలు.
ఎన్ని కిలోలు ఉండాలి మరి? ఎన్ని కిలోలు ఉంటే సరిపోతుంది? మీరే చెప్పండి.
సరిపోతుంది సార్, నేనైతే అన్నం వండుతూనే ఉన్నాను.
మీరు మెనూ చెప్పండి అమ్మ మాకు. పిల్లలకి ఎంత పెడుతుర్రు, కూరగాయలు ఎన్ని కిలోలు పెడుతుర్రు, భోజనం ఎంత, ఎన్ని 200 గ్రాములే పెట్టాలి కదా.
కూరగాయలు 3 4 తెచ్చిన 4.
కొంత లేని సమాధానం చెప్తున్నారు మీరు. మేడం మీరు
పప్పు రెగ్యులర్ పప్పు ఉంటుంది, పప్పు లేదు
మాకు రెగ్యులర్గా ఏముండదు, డే బై డే ఉంటుంది.
కాదు మేడం, మీరు మెనూ కరెక్ట్ చేయలేదు, మీ మీద వార్త పెట్టాల్సి వస్తుంది.
మేము
మీరు కరెక్ట్ ఇస్తే వాళ్ళు కరెక్ట్ పోస్తారు.
సాంబార్ కూడా నీళ్ళు సాంబార్.
వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్పని చెప్పట్లేదు, వాళ్ళు
చెప్పట్లేరు అంటే ఆమెకు తెలియదు.
నేను కొత్తగా చేసిన సార్.
కొత్త అంటే ఎన్ని రోజులు అవుతుందమ్మా?
ఇప్పుడు ఒక 15 రోజులు.
15 రోజులు అంతకుముందు ఇక మొత్తం కలిసి చేసినాము.
మేడం, వీళ్ళు ఎప్పటి నుంచి వచ్చారండి?
మార్చి
మరి ఆమె 15 రోజులు ఉంటుంది, మీరేం మార్చి అంటారు ఏంటండి?
డివైడ్ అయినాక.
అన్నం కూడా లేదు మీకు ఇప్పుడు చెప్తాను.
రెండోసారి పెడతారా తల్లి?